జమిలి ఎన్నికలు, జమిలి ఎన్నికలు, జమిలి ఎన్నికలు, ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే నరేంద్ర modi. జమిలీ ఎన్నికలలో ఉన్నటువంటి మతలబు ఇది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా parliament లో కూడా జరుగుతున్నటువంటి చర్చ జమిలీ ఎన్నికలపై చర్చ జరుగుతుంది. గత 2-3 రోజుల క్రితం జమిలీ ఎన్నికలపై బిల్లు పెట్టి దాన్ని పాస్ చేయడం జరిగింది. ఏమిటి జమిలీ ఎన్నికలు? రాష్ట్రాలకు కేంద్రంలోని parliament కు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే విధానాన్ని జమిలీ ఎన్నికలు అంటారు. ఇది భారతదేశంలో 1970 వరకు ఈ విధానం కొనసాగింది. తర్వాత రాష్ట్రాలకు ఒకసారి, కేంద్రానికి ఒకసారి ఎన్నికలు నిర్వహించే పద్ధతి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం జమిలీ ఎన్నికలు దేశానికి అత్యంత ప్రధానం, అత్యంత అవసరం అని భారత bjp పార్టీ భావిస్తుంది. నిన్న జరిగిన parliament సమావేశాలలో బిల్లుకు కొన్ని కేంద్రంలోని కొన్ని దేశంలోని వివిధ రాజకీయ పార్టీలు కొన్ని అనుకూలంగా ఓటేసినాయి, కొన్ని వ్యతిరేకించినాయి, కొన్ని తటస్థంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు జమిలీ ఎన్నికలు దేశానికి అవసరమా అనవసరమా అనేది ఒక పెద్ద చర్చ కొనసాగుతుంది. ప్రస్తుతం భారతదేశాన్ని పరిపాలిస్తున్న bjp పార్టీ మాత్రం జమిలీ ఎన్నికలు ఈ దేశానికి అత్యంత అవసరం అని చెప్తుంది. అవసరం అని చెప్పుకుంటూ సమర్థించుకునే విషయాలు కొన్ని పాయింట్లు రైజ్ చేసుకుంటూ ప్రజల ముందు పెట్టింది భారతదేశంలోని bjp ప్రభుత్వం. దేశానికి రాష్ట్రానికి ఒకేసారి ఎన్నికలు జరిగితే ఖర్చు తగ్గుతుంది అనేది ఒక ప్రధానమైనటువంటి ప్రతిపాదన తీసుకొని వచ్చింది. ఇంకొకటి, ఒకే దేశము అనేది ఒక భావన ప్రజలలో ఉంటుంది, ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే అని రకరకాల కొన్ని పాయింట్లు సమర్థించుకుంటూ కొన్ని పాయింట్లను దేశం ముందు పెట్టింది. కానీ నిజానికి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు అత్యంత ప్రధానమని జమిలీ ఎన్నికలను ఎందుకు భావిస్తుందంటే, ఉత్తర భారతీయులు మొత్తం గుజరాతీ, మార్వాడీలు ఈ దేశాన్ని కొల్లగొట్టడానికి దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు వలస వెళ్ళింది. మొత్తం అన్ని రాష్ట్రాలలో వాళ్ళదే ఆధిపత్యం నడుస్తుంది. ఇప్పటికీ దేశాన్ని పరిపాలించడానికి భారతదేశం స్వతంత్రం వచ్చినప్పటి నుండి నేటికి కూడా ఉత్తర భారతీయుల చేతిలోనే దేశం ఉన్నది. అయితే ఈ 70 నుంచి ఈ 30 ఏళ్లలో అది కూడా అగ్రకులాల ఆధిపత్యం కిందనే ఉన్నది. అగ్రకులాల బ్రాహ్మణ్స్ ఆధిపత్యం, ఉత్తర భారతీయుల బ్రాహ్మణ్స్ ఆధిపత్యం కిందనే ఈ దేశం ఉన్నది. ఇప్పుడు ఉత్తర భారతీయుల బ్రాహ్మణ్స్ ఆధిపత్యం నుంచి ఈ దేశము విడిపోతుందేమో అనేది ఒక ఆలోచన ప్రస్తుతం bjp పార్టీ ఆధిపత్యానికి వచ్చింది. ఇప్పుడు congress ఉన్న అదే భయాందోళన స్థితిలో ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు కులగణన బీసీలు ఈ 30 సంవత్సరాలలో బీసీలు ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది కదా, ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది కాబట్టి ఈ రాజకీయాలలో మా యొక్క ప్రాతినిధ్యం ఏమిటి అనేది వాళ్ళు ముందుకు వచ్చారు. అంటే ఈ రాజకీయాలలో కూడా మాకు కూడా రాజకీయ రిజర్వేషన్లు కావాలి, ఈ స్వతంత్ర భారతదేశంలో మా ప్రాతినిధ్యం ఏమిటి అనేది బీసీ వాదం ముందుకు వచ్చింది. బీసీ వాదం ముందుకు వచ్చింది కాబట్టి ఇప్పుడు బ్రాహ్మణ్స్ పాలనలో ఉన్నటువంటి భారతదేశం బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇస్తే 4-5% లేనటువంటి కూడా ఈ అగ్రకుల బ్రాహ్మణ్స్, ఈ అప్పర్ క్యాస్ట్ వాళ్లకు 3-4 శాతానికి parliament లో 10 మంది కూడా ఉండలేని పరిస్థితి ఉన్నది. కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ దేశము కుల వ్యవస్థతోటి అప్పర్ క్యాస్ట్ అగ్రకులాలకే అగ్రకులాల ఆధిపత్యం కింద ఉన్నది. వాళ్ళ కుల పలుకుబడి మీదనే ఈ దేశం నడిచింది. ఈరోజు బీసీలకు కనుక parliament లో లేదా రాజకీయ రిజర్వేషన్లు ఇస్తే వాళ్ళ మనుగడే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితిలో ఉన్నది. ఇది ఒక మొదటి పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటంటే జనాభా లెక్కలు చేయవలసిన అవసరం ప్రస్తుతం ఈ దేశానికి వచ్చింది. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు చేయాలి. జనాభాకు అనుగుణంగా parliament కానీ వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య పెంచాలి. ఇప్పుడు జనాభాకు అనుకూలంగా parliament లో నియోజకవర్గాల పునర్విభజన జరిగి parliament సభ్యుల సంఖ్యని పెంచితే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు, ఉత్తర భారతదేశం అటు మధ్య భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల జనాభా నీకు సగానికంటే ఎక్కువ వాళ్ళే అయ్యే పరిస్థితిలో ఉన్నది. కతిమ మిగతా దేశంలోని మిగతా రాష్ట్రాలతో వాళ్ళకి ఎలాంటి అవసరాలు లేవు. నిజానికి ఉత్తర భారతీయుల మైండ్ సెట్ పూర్తిగా ఎట్లా ఉంటుందంటే ఈ దక్షిణ భారతదేశం వాళ్ళ సంస్కృతిని ఇష్టపడే విధంగా ఉత్తర భారతీయులు లేరు. ఇంకొకటి, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వ్యాపారాలు వివిధ రాష్ట్రాల మీద పడి, వివిధ దేశాల మీద పడి దోసుకు తినడానికి బయలుదేరు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మార్వాడి, గుజరాతీలంతా కూడా ఈ దేశాన్ని వాళ్ళ కబంధ హస్తాల కింద పెట్టుకున్నారు. వాళ్ళ వర్గాన్ని కాపాడుకోవాలి, వాళ్ళ వర్గాన్ని కాపాడుకోవాలి. వాళ్ళ వర్గాన్ని కాపాడుకోనికి ఈ జమిలీ ఎన్నికలు. ఇంకొకటి, వాళ్ళ ప్రాతినిధ్యం ఏ విధంగా తగ్గిపోతుందో, వాళ్ళ ప్రాతినిధ్యం తగ్గకుండా ఉండాలంటే ఏం చేయాలి? బీసీలకు కూడా రాజకీయ రిజర్వేషన్లు కల్పించకూడదు. కాబట్టి ఏం చేస్తారంటే ఈ రకరకాల సమస్యలు ముందుకు తెచ్చి మనదంతా ఒకే దేశం, ఈ ఒకే దేశానికి ఒకే రకమైన ఎన్నికలు ఉండాలి, ఈ ఒకే రకమైన ఎన్నికలు ఉంటే ఈ దేశం ఒక యూనిట్గా ఉంటుంది, కలిసి ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతామని ఒక పెద్ద ఫిలాసఫీని తయారు చేసి వాళ్ళు ప్రజలకు తోస్తూ వస్తారు. కానీ ఎన్ని తోసినప్పటికీ సమస్యలు ఉన్నప్పుడు నువ్వు ఎంత పెద్ద మేధావులతో ముచ్చట పెట్టించినా కూడా ఈ మేధావుల ముచ్చటతోటి ప్రజల కడుపులు నిండాయి. ఉత్తర భారతీయుల ఆధిపత్యం చెదిరిపోకుండా ఉండాలంటే, ఉత్తర భారతీయుల వ్యాపారవేత్తల పలుకుబడి తగ్గకుండా ఉండాలంటే జమిలీ ఎన్నికలను తీసుకొని రావాలి. ఇంకొకటి జమిలీ ఎన్నికల ఉద్దేశం కూడా ఏంటంటే ఇదంతా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండడం కొరకు కాదు. నరేంద్ర modi ఆలోచన విధానం ప్రస్తుతం ఎట్లా ఉందంటే జమిలీ ఎన్నికలను తీసుకొని వచ్చి ఈ ప్రజాస్వామ్య దేశాన్ని అమెరికా లాంటి, అమెరికాలో 50 రాష్ట్రాలు ఉంటాయి. ఈ 50 రాష్ట్రాలు ఉంటాయి కానీ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల మాదిరిగా రాష్ట్రాలకు ఆ రాష్ట్ర నాయకుల కింద పాలన స్వతంత్రంగా కొనసాగదు. ఒక అధ్యక్ష తరహాల అధ్యక్షుని కిందనే అమెరికా మొత్తం అధ్యక్షుని ఏలుబడిలో ఉంటుంది. నరేంద్ర modi bjp పార్టీ ఆలోచన విధానం కూడా ఏంటంటే జమిలీ ఎన్నికలను ఒకసారి తీసుకొచ్చి ఈ దేశం అంటేనే అసలు రాష్ట్రాలతోటి కూడుకున్నటువంటి రాష్ట్రాల ప్రాతినిధ్యం కలిగినటువంటి ఇది స్వతంత్రం వస్తున్నప్పటికి 553 సంస్థానాలుగా ఉన్నటువంటి దేశం ఇది. అయితే రాష్ట్రాలతోటి రాష్ట్ర పనులతోటి నడిచేటటువంటి ఈ దేశం, ఈ రాష్ట్రాలను వీక్ చేయాలి, రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను మొత్తం ఎక్కడికక్కడ తొక్కేసుకుంటూ నిర్వీర్యం చేసుకుంటూ వచ్చిన ఈ 10 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ. ఇట్లా తొక్కేసుకుంటూ వచ్చిన వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అధ్యక్షుని తరహా పాలన కొనసాగించాలనేటటువంటి ఆలోచన విధానం వాళ్ళకు ఉన్నది. మేధావులు రకరకాలుగా జమిలీ ఎన్నికల మీద చెప్తారు. వాళ్ళు ఎంతసేపు ఏం చెప్తారు అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఖర్చు తక్కువనా ఖర్చు ఎక్కువనా అనేది ఆలోచిస్తారు. కానీ నిజానికి భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానంలో ఉన్నది ఏంటంటే జమిలీ ఎన్నికలను తీసుకొచ్చి ఈ మొత్తం కూడా ఈ ప్రజాస్వామ్య శిష్టాన్ని అధ్యక్ష తరహా పార్లమెంటరీ అధ్యక్ష తరహా పాలనా విధానాన్ని కొనసాగించాలనే ఒక ఆలోచన విధానంతో ఈ జమిలీ ఎన్నికల విధానాన్ని తీసుకొని వస్తారు. ఈ బీసీ వాదాన్ని, పెరుగుతున్నటువంటి బీసీ వాదాన్ని పక్కకు పెట్టాలంటే బీసీ వాదము ఉన్నది రకరకాల సమస్యలు, ఈ సమస్యలన్నింటినీ పక్కకు పెట్టాలంటే జమిలీ ఎన్నికలను తీసుకొచ్చి ఈ జమిలీ ఎన్నికల ద్వారా రాష్ట్రాలను వీక్ చేసి రాష్ట్రాల అధికారాలను తుంగలో దొక్కేసి అధ్యక్షుని తరహా పరిపాలనా విధానాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో జమిలీ ఎన్నికలను తీసుకొని వస్తున్నారు. జమిలీ ఎన్నికలపై మీకు మీ దగ్గర ఏమైనా ఇంకా సమాచారం ఉంటే మీరు కింద కామెంట్లో తెలియజేయగలరు.